తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అదే విధముగా కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, లేవీయకాండము 5వ అధ్యాయాన్ని మనం ధ్యానించడంలో మనం ముందుకు వెళదాం. అయితే ఇక్కడ మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క లేవీకాండంలో మీకు ఒక పిక్చరు, నేను ఒక ఫోటోని పెట్టాను. గతంలోనే మొదటి 3 బలులు సాక్రిఫైస్ సిస్టంలో త్యాగపూరితమైన విధానములో ఆరాధనను తెలియజేస్తూ ఉంది. తర్వాత 2 బలులు పాపాన్ని దాన్ని ఎలాగ కడుగుకోవాలి అనేది తెలియజేస్తూ ఉంది. ఈ 5వ అధ్యాయము కూడా అపరాధి బలి గురించి తెలియజేస్తూ ఉంది, లేదా అతిక్రమ బలిని గురించి తెలియజేస్తూ ఉంది. ఒక్కోసారి మనము కోర్టులో సత్యాన్ని దాచడము, అపవిత్రమైన వాటిని తాకడము, ప్రమాణాలు ఉల్లంఘించడము మరియు దేవుని పవిత్రమైన వస్తువులకు వ్యతిరేకంగా అనుకోకుండా చేసిన పాపాలు ఒప్పుకోలు, తిరిగి చెల్లించడము మరియు ప్రాయశ్చిత్తము కోసము గొర్రె, మేక, పిండి, గొర్రె లేదా మేక లేదా పిండి వంటి నేరాలపై దృష్టి పెడుతుంది. దేవుడు పశ్చాత్తాపడే హృదయం గురించి శ్రద్ధ వహిస్తాడని, అర్పణ యొక్క ద్రవ్య విలువను గురించి మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ద్వారా క్షమాపణ వైపు చూపిస్తాడని ఈ అధ్యాయం మనకి నొక్కి చెబుతుంది. దీనిలో కీలకమైన పాపాలు, వాటి యొక్క అవసరాలు మనం పరిశీలన చేద్దాం. సత్యాన్ని దాచడం. ఈరోజు ఒక వ్యక్తి సాక్షి ప్రమాణం విని వారికి తెలిసిన సత్యాన్ని మాట్లాడకపోతే వారు తమ అపరాధాన్ని భరిస్తారు. మన జీవితంలో కూడా కొన్ని మాట్లాడాల్సిన దగ్గర మనం మాట్లాడకుండా మౌనంగా ఉండడము అనేది కానీ, సత్యాన్ని దాయడం అనేది కానీ, లేదా నిజాన్ని వ్యక్తపరచకపోవడం కూడా అది పాపమే, లేదా అది అపరాధమే అని తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత అపవిత్రతను తాకడం. అనుకోకుండా అపవిత్రమైన వస్తువులను, అంటే మనుషులు, జంతువులు, శవాలు తాకడం వల్ల అపవిత్రమైన కొన్నిటిని ఒకరిని దోషిగా చేస్తుంది. అప్పుడు కూడా ప్రాయశ్చిత్తము లేదా శుద్ధి అవసరం. సత్యాన్ని దాచడము పాపమే, అపవిత్రమైన వాటిని తాకడం కూడా పాపమే. అంటే ఇంకా కొంచెం మనకు బాగా అర్థం కావాలంటే అర్హత లేని విషయాలను గురించి మాట్లాడడం కూడా పాపమే. అనర్హులమైన కొన్ని కొన్ని ఉంటాయి, వాటి గురించి మాట్లాడడము, వాటిని తాకడము, దానిని కూడా పాపముగా పరిగణిస్తూ ఉంది. మూడోది, ప్రమాణాలు ఉల్లంఘించడం. తొందరపాటుతో లేదా తప్పుడు ప్రమాణాలు ప్రాయశ్చిత్తం అవసరం. నాలుగోది, పవిత్ర వస్తువులను వ్యతిరేకంగా పాపాలు. పవిత్రమైన వస్తువులు అనుకోకుండా నష్టం కలిగించడము లేదా దుర్వినియోగం చేయడము, అది కూడా పాపమే. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క 5వ అధ్యాయములో ఈ అపరాధ బలి దేని దేని నిమిత్తము అంటే సత్యాన్ని దాచడము, అపవిత్రతను తాకడము, ప్రమాణాలు ఉల్లంఘించడము, పవిత్ర వస్తువులకు వ్యతిరేకంగా పాపాలు చేయడం. సమర్పణ క్రియ, అర్పించవలసిన ప్రక్రియ ఏంటంటే ఒప్పుకోలు. పాపి వారి నిర్దిష్ట పాపాన్ని ఒప్పుకోవాలి. దేవుడు ఎక్కడ పరిశీలన చేసినప్పటికీ కూడా మనం ఏదైతే పొరపాట్లు ఎక్కడైతే మనం తప్పిపోతున్నామో దానిని మనం ఒప్పుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు.
తర్వాత పరిహారం ఒప్పుకుంటే సరిపోయిద్దా అంటే కాదు. ఒప్పుకున్న దాని కొరకు పరిహారం అంటే ప్రజలకు లేదా పవిత్ర వస్తువులకు వ్యతిరేకంగా చేసిన పాపాలకు వారి పూర్తి విలువతో పాటు వారు జరిమానాన్ని పరిహారము చెల్లించవలసిన అవసరం అయితే ఉంది. ఒప్పుకోలు, పరిహారము. ఏంటి పరిహారము అంటే ఇక్కడ తర్వాత బలి. ఏం బలి ఇవ్వాలి అంటే సాధారణంగా ఒక ఆడగొర్రెను లేదా మేకను తీసుకొస్తారు. ఒకవేళ బీదవారైతే 2 పావురాలు లేదా మెత్తని పిండిని అర్పించవచ్చు. కాబట్టి అర్పించే వస్తువులు కాదు కానీ నీ యొక్క మానసిక స్థితిని బాగా దేవుడు పరిశీలన చేసి ఆర్థికంగా అర్పించలేని వారికి కూడా అందుబాటులో వారి పాపాలను ఒప్పుకోవడానికి అవకాశం ఉంది, పరిహారం ఉంది, బలి కూడా ఉంది. ప్రాయశ్చిత్తం, ఒక యాజకుడు బలి అర్పిస్తాడు మరియు దేవుడు పాపాన్ని క్షమిస్తాడు. దీనిలో లోతైన అర్థం ఏమిటి అంటే మనం పరిశీలిస్తున్నప్పుడు ఇక్కడ 3 విషయాలు చూసాం. పాపాలు చూసాం, సమర్పణ ప్రక్రియ చూసాం. దానిలో లోతైన అర్థాన్ని ఇప్పుడు చూద్దాం. హృదయం అనే పదార్థానికి మించినది. దేవుడు త్యాగము యొక్క ద్రవ్య విలువ కంటే నిజాయితీ గల పశ్చాత్తాపం హృదయాన్ని ఒప్పుకోలను ఎక్కువగా విలువైనదిగా భావిస్తాడు. అంటే నువ్వు అర్పించే వస్తువుల కంటే, నువ్వు ఇచ్చే వస్తువుల కంటే నీ హృదయ స్థితిలో ఒప్పుకోలు ఉందా, పశ్చాత్తాపం ఉందా అనేది ఎక్కువగా దేవుడు చూస్తాడు. క్రీస్తు వైపు చూపుట. ఈ తాత్కాలిక త్యాగాలు ఈ అర్హతలను నెరవేర్చిన యేసుక్రీస్తుపై విశ్వాసం ద్వారా లభించే అంతిమ ప్రాయశ్చిత్తము, క్షమాపణ సూచిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, ప్రతి బలి కూడా చివరికి ఎవరిని చూపిస్తుంది అంటే యేసుక్రీస్తును చూపిస్తూ ఉంది. ఆయనను ఎలా విశ్వసించాలో, ఆయనను ఎలా చూడాలో, మనకి అర్థవంతంగా కూడా తెలియజేస్తూ ఉంది. అయితే ప్రియ సహోదరులారా, దీనిని ఇంకొంచెం వివరణాత్మకంగా మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క లేవీయకాండము 5వ అధ్యాయంలో అపరాధ బలి గురించి వివరణ తెలియజేస్తుంది. తెలియక చేసిన పాపాలు, నిర్లక్ష్యంతో చేసిన తప్పులను దేవుని ఎదుట బాధ్యతగా ఎలా వహించాలో ఇది నేర్పిస్తూ ఉంది. ముఖ్యమైన విషయాలు: తెలియక చేసిన పాపాలు, సాక్ష్యాలు ఇచ్చేటప్పుడు మౌనంగా ఉండడం, అపవిత్రమైన వాటిని తాకడము, ఆలోచన లేకుండా ప్రమాణాలు చేయడము, ఇవన్నీ పాపాలుగా పరిగణించబడుతూ ఉంటాయి. పాపాలు ఒప్పుకోవడం అవసరం. తెలియక చేసిన పాపాలు, తర్వాత పాపాలు ఒప్పుకోవడం. తప్పు తెలుసుకున్న వెంటనే దేవుని ఎదుట ఒప్పుకోవాలి. అపరాధ బలి అర్పణ సామర్థ్యాన్ని బట్టి బలి అర్పించవచ్చు. గొర్రె లేదా మేక, 2 పావురాలు, 2 పావుర పిల్లలు, పేదవారి పిండి బలి కూడా అనుమతింపబడుతుంది. ప్రాయశ్చిత్తము మరియు క్షమాపణ, క్షమ. యాజకుల బలి అర్పించినప్పుడు దేవుడు క్షమిస్తాడు. ఆధ్యాత్మిక బోధ ఏమిటి అంటే, దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, సామర్థ్యతను బట్టి అంగీకరిస్తాడు. మనం ఎక్కువ సామర్థ్యత కలిగి ఉండి కూడా, గొర్రెను మేకను ఇవ్వగలిగిన సామర్థ్యత ఉండి కూడా నువ్వు పిండిని ఇస్తూ ఉన్నావంటే దానిని కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. చిన్నదిగా అనిపించిన పాపము కూడా దేవుని దృష్టిలో ముఖ్యమే. ఒప్పుకోలు, మారు మనసు. అయితే ఈ విషయాలు మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రస్తావన ఏమిటంటే, ప్రియ సహోదరులారా, మనలో చాలామంది కూడా నేను పెద్ద పాపం ఏం చేయలేదు అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏమిటంటే, తెలియక చేసిన పాపము కూడా పాపమే. లేవీయకాండం 5వ అధ్యాయంలో మనకు బాధ్యతను, ఒప్పుకోలును, క్షమాపణను గట్టిగా తెలియజేస్తూ ఉన్నాయి. తెలియక చేసిన పాపాలలో మనం ఇంత పరిశీలన చేస్తున్నప్పుడు మన దైనందిక జీవితంలో మనం కూడా అవసరమైన చోట్ల మాట్లాడము, అపవిత్రమైన విషయాలు కూడా మాట్లాడుతూ ఉంటాం, ఆలోచనలు చేయకుండా కూడా మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మాట్లాడకపోవడం తప్పు, అపవిత్రమైన మాటలు మాట్లాడడము, వస్తువులు తాకడం తప్పు, ఆలోచన లేకుండా ప్రమాణము లేదా మాట్లాడడం కూడా తప్పే. మనం ఒక పని చేసేటప్పుడు దాని గురించి చాలా క్షుణ్ణంగా ఆలోచన చేయడం అనేది ముఖ్యం. కాబట్టి దానిని దేవుడు ఎక్కువగా కోరుకుంటూ ఉన్నాడు.
ఈరోజు ఎవరికి ఇదంతా అర్థమవుతుంది అంటే, అతడు తన పాపాన్ని ముందు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ధారాళమైన వాక్యాలు మనం వినినంత మాత్రాన, ధారాళమైన స్టడీ చేసినంత మాత్రాన అది మన పాపానికి ప్రాయశ్చిత్తము కాదు. ముందుగా మనం చేయవలసింది ఏంటంటే, మనం ఎక్కడ తప్పిపోతున్నామో, ఎక్కడ నష్టపోతూ ఉన్నామో, ఎక్కడ పొరపాట్లు జరుగుతుందో అది తెలుసుకోవాలి. అది ఒకవేళ మనకన్నా చిన్నవాళ్ళు చెప్పినా, మనకన్నా పెద్దవాళ్ళు చెప్పినా, మరి మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే, బిలాము అనే ఒక ప్రవక్తకి బుద్ధి చెప్పింది ఒక గాడిద. ఈరోజు చాలామంది ఏమంటారంటే, మీరు తప్పు చేశారంటే నువ్వు నాకు చెప్పే అంతటి వాడివి కాదు అని అంటూ ఉంటారు. కానీ దేవుడు ఇక్కడ కోరుకుంటుంది ఏంటంటే, మన పాపాలు ఖచ్చితంగా మనము ఒప్పుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరులారా, ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలంటే, నా జీవితంలో నేను తేలికగా తీసుకుంటున్న పాపం ఏదైనా ఉందా? నేను నిజముగా దేవుని ఎదుట ఒప్పుకుంటున్నానా? అసలు ఒప్పుకుంటున్నావా? నీ ప్రార్థనలో ఎప్పుడు నీకు కావాల్సినవి అడుగుతున్నావా? లేదా నువ్వు చేస్తున్న పాపాలు కూడా ఒప్పుకుంటున్నావా? తర్వాత నా సామర్థ్యతను బట్టి దేవునికి సమర్పణ ఇస్తున్నానా? ఈరోజు సామర్థ్యత నిజంగా అందరూ సామర్థ్యులమే, కానీ ఇవ్వడానికి ఒక్కోసారి దేవుడి దగ్గరికి వచ్చేపాటికి మనము భూమి మీదేమో ధనవంతులుగా ఉంటాం, దేవుని దగ్గరికి వచ్చేపాటికి భేదవాళ్ళం అయిపోతాం. ఏంటి ఇవ్వలేకపోతున్నారంటే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయండి, చాలా అవసరాలు ఉన్నాయండి అంటారు. మరలా మనం ఎప్పుడు గొప్ప అవుతూ ఉంటామంటే, మనకు ఏదో పండుగ వచ్చినప్పుడు, ఏదో న్యూ ఇయర్ వచ్చినప్పుడు మనం చాలా బంగారం వేయగలుగుతాం, చాలా కట్టుబట్టలు కట్టగలుగుతాం. అదే దేవుడి దగ్గరికి వచ్చేపాటికి మరలా భేదవాళ్ళం అయిపోతాం. భూమి మీదేమో భౌతికంగా ధనవంతులమే, దేవుడి దగ్గరికి వచ్చేపాటికి బలహీనులము, నా దగ్గర ఏమీ లేదు అని అంటూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరులారా, మన పాపము ఎలా చూస్తూ ఉన్నాం? ఒప్పుకుంటున్నామా? సామర్థ్యతను బట్టి అర్పణను మనం ఇస్తున్నామా? పాపము చిన్నదిగా చూడకండి, కృపను తక్కువగా అంచనా వేయకండి. కాబట్టి మీ యొక్క జీవితాలలో మీరు కూడా ఏదైతే ఏ విషయంలో తప్పిపోతున్నాం ఇప్పుడు చెప్పుకుంటున్న విషయాల్లో దానిని గ్రహించండి. ఇప్పుడు దాకా ఓపికగా విన్న మీ అందరికీ కూడా నేను ముఖ్యమైన విషయాలను మాత్రం తెలియజేశాను. ఇంకా దేవుని చిత్తమైతే మీరు కూడా మరొకసారి స్టడీ దానిని చేయండి. మరిన్ని అర్థవంతమైన విషయాలు దేవుడు మీకు తెలియజేయగాక. అందరికీ వందనాలు.